నమస్తే, B two News. నేను నెల్లూరు నగరంలోని నెల్లూరు రూరల్ పరిధిలో పొదలకూరుకు వెళ్లే దారిలో అయితే నెల్లూరు నగరవనం అయితే చాలా అద్భుతంగా తీర్చిదిద్దున్నారండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో లోపలికి వెళ్ళి మనం కూడా ఏమేం విశేషాలు ఉన్నాయో, ఇక్కడ ప్రత్యేకత ఏంటో చూద్దాము. సో ఇక్కడ టికెట్ ప్రైజెస్ కూడా డిస్ప్లే చేస్తున్నారండి. నిజంగా చాలా రీజనల్ ప్రైజెస్ అయితే ఇక్కడ పెట్టున్నారు. పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకైతే ten rupees. So photo shoots కూడా చేసుకోవచ్చు. సో నిజంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంత మన నెల్లూరు ప్రజలకు ఇంత తక్కువ ప్రైస్లో సో ఎంట్రీ ఫీజు పెట్టారు. సో అందరూ వచ్చి ఇక్కడ ఈ పార్కును చూడాలని, సో వాళ్ళ ఎంజాయ్ చేయాలని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే తక్కువ ప్రైజెస్లో పెట్టారు. ఫోటో షూట్ కూడా అవైలబిలిటీ ఉంది ఇక్కడైతే. సో మనమైతే నగరవనం లోపలికి వచ్చేసామండి. సో ఎంట్రన్స్ లో చూసుకోగానే ఇట్లా welcome board అయితే పెట్టేస్తున్నారు. చాలా సూపర్ గా ఉంది. సో చుట్టూ చిన్న చిన్న ట్రీస్ కూడా పెట్టున్నారు, ఫ్లవర్స్ వి. చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది, చూడగానే ప్లెజెంట్ గా అనిపిస్తుంది. సో ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా మనం వెళ్ళి చూసేద్దాం. సో ఇక్కడైతే ఈ ప్లేస్ లో పిల్లలు ఆడుకోవడానికి ఎంతో చక్కగా అయితే అరేంజ్మెంట్స్ ఉన్నాయండి. సో ఇక్కడ పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, సో అటు సైడ్ చూసుకుంటే పిల్లలకి ఉయ్యాలలు, అలాగే జారుడు బండలు చాలా అయితే ఉన్నాయి. సో హ్యాపీగా వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో సండే రోజు అలా హాలిడే రోజు సో పిల్లల్ని ఎక్కడికొకటి తీసుకెళ్ళమని అడుగుతూనే ఉంటారు. సో ఇక్కడ కానీ వచ్చేసారంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ మీ జోలికి అయితే రారు, ఫోన్ జోలికి కూడా రారు, హ్యాపీగా ఆడుకుంటారండి. సో అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి పిల్లలు హ్యాపీగా ఆడుకోవడానికి. సో ఇక్కడ చూసారా, నెమలి ఆకారంలో అయితే ఇక్కడ పెట్టున్నారు. సో ఇదే కాదండి, చాలా చాలా స్టాచ్యూస్ పెట్టున్నారు ఆ జంతువులకు సంబంధించి. అలాగే మన వెనక చూసుకున్నామంటే అక్కడ గరుడ అనే పక్షి ఇట్లా వాలినట్టుగా కూడా చాలా సూపర్గా ఉంది. సో అటు చూసుకుంటే తాబేల ఆకారంలో ఒకటైతే స్టాచ్యూలా పెట్టున్నారు పైన. సో ఇంకో పక్క చూసుకుంటే చీతా బొమ్మ ఉంది. ఇంకో పక్క చూసుకుంటే అమ్మవారిని చెట్టులాగా క్రియేట్ చేసి దాని మీద అమ్మవారి బొమ్మ కూడా అక్కడ పెట్టున్నారు. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో పార్క్ అంతా సో ఏ ప్లేస్ వదలకుండా ప్రతి దాన్ని వీళ్ళు క్రియేటివిటీగా పెట్టున్నారండి. సో చిన్న చిన్న జంతువుల బొమ్మలు రకరకాలుగా అయితే ఇక్కడ పెట్టున్నారు. సో ఇంకా హైలైట్ విషయం ఏంటంటే మొత్తం మనం ఎటు చూసిన గ్రీనరీ అయితే సూపర్గా ఉందండి. సో ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే వాతావరణము. నిజంగా నాకైతే చాలా నచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చు మన నెల్లూరులో ఇది. ఇక్కడైతే వ్యూ పాయింట్ ఉందండి, దాన్ని చూడడానికి మనం వెళ్తూ ఉన్నాము. ఈ వ్యూ పాయింట్ అనేది సో అడవి మధ్యలో ఇట్లా దారిని క్రియేట్ చేసి వ్యూ పాయింట్ అయితే పెట్టున్నారు. కొంచెం హైట్లో ఉంటుంది. సో కొంచెం పార్క్ అంతా కనిపించే టైప్లో అయితే పెట్టున్నారు. సో ఇక్కడ ఇంకో విషయం, ఇక్కడ జింకలు కూడా పెట్టున్నారండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో జింకలు కూడా ఇక్కడ సంచరిస్తూ ఉంటాయి. సో మనకు కనిపించే అవకాశం ఉండొచ్చు, చూడొచ్చు మనం కూడా. సో మనమైతే వ్యూ పాయింట్కి చేరుకునేసాము. సో ఇది పార్క్ నుంచి కొంచెం దూరంలోనే ఉంటుంది, కొంచెం హైట్లో ఉంటుంది కాబట్టి సో వ్యూ అంతా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి చూస్తేనే ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా పైకి ఎక్కి చూస్తే ఎలా ఉంటుందో చూసేద్దానండి. సో ఇంకా స్టెప్స్ ఉన్నాయండి పైకి, ఆడకు కూడా వెళ్ళి చూద్దాము. సో మొత్తానికి లాస్ట్ పైకి వెళ్ళి మాత్రం వ్యూ మొత్తం చూసేద్దాం. ఈ పార్కే కాదు, అవుట్స్కర్ట్స్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. సో నాకైతే ఎక్కడో కులు మనాలికో లేకపోతే అరకుకో వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది ఇక్కడ చూస్తుంటే. కింద నుంచి చూసి అంత హైట్ ఏం ఉండదు అనుకున్నాం, కాకపోతే మొత్తానికి మన నెల్లూరు మొత్తం కనిపిస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ నుంచి చూసుకుంటే సో పార్కే కాదండి, అవుట్స్కర్ట్స్ మొత్తం మన నెల్లూరు సిటీ కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ప్లెజెంట్గా ఉందండి క్లైమేట్ కూడా. సో మేము వచ్చిన క్లైమేట్ ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చుట్టూ అంతా మంచులాగా చాలా ఆ నేచర్ చాలా అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి అయితే. సో మీరు కూడా మీ ఫ్యామిలీస్తో సండే రోజు లేకపోతే ఏదైనా వీకెండ్స్ రోజు వచ్చారంటే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సో మనం ఏ ఎంతో ఖర్చు పెట్టుకొని దూర దూర ప్రాంతాలకు వెళ్ళి లొకేషన్స్ చూడడం కన్నా మన నెల్లూరులో ఉండే ఈ నగరవనాన్ని మిస్ చేసుకోకుండా ఇక్కడికి వచ్చారంటే మంచి లొకేషన్ అయితే మీరు చూడొచ్చు. సో ఇక్కడ కూడా ఒక వ్యూ పాయింట్ ఉందండి. ఇంతకుముందు మనం వెళ్ళి చూసింది అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా అది. సో అది చాలా హైట్లో ఉంది, ఇది కొంచెం తక్కువ హైట్లో ఉంది. ఇది పార్క్ వరకు మాత్రం బాగా కనిపిస్తుంది. సో ఇంకా డెవలప్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఇటు సైడ్ చూసారంటే పార్కుని ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు. అక్కడ పార్క్ లాగా వాటర్ ఫాల్స్ లాగా కూడా అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, ఇదైతే మేము గమనించలేదు, ఇప్పుడే ఇట్లా వస్తా చూసాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది కూడా. ఇది కూడా వుడ్ తోనే సో మనకు వే అనేది ఏర్పాటు చేస్తున్నారు. సో పైన చాలా ఓపెన్ ప్లేస్ లాగా అరేంజ్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో ఇక్కడైతే నగరవనంలో ఇంకో స్పెషాలిటీ ఉందండి. ఇక్కడ సో ఓపెన్ ప్లేస్ లో ఇట్లా హాల్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది సో గెట్ టుగెదరు, పాత ఫ్రెండ్స్ అలాగే కొలీగ్స్ చాలా మంది వచ్చి ఇక్కడ ఎంజాయ్మెంట్ చేస్తూ ఉన్నారు. సో వనభోజనాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. హ్యాపీగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడికి వచ్చేసి ఫుడ్ ఇక్కడే ఫుడ్ తెచ్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో మీరు కూడా మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైనా గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలంటే పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు ఈ నగరవనము. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో మంచిగా ఫుడ్ తెచ్చుకొని ఇక్కడే తిని ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ మనం అయితే నెల్లూరు నగర వనం లోపల మొత్తం వ్యూ పాయింట్ కానీ, సో గ్రీనరీ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం కూడా ఒక రౌండ్ వేసుకొని వచ్చేసాము. చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. సో మైండ్ కూడా చాలా ప్లజెంట్గా ఉంది చూసి వచ్చిన తర్వాత. సో మీరు కూడా ఏదైనా డిప్రెషన్లో ఉన్నా, ఏదన్నా లోన్లీగా ఫీల్ అవుతున్నా ఈ నగరవనంకి వచ్చారంటే మైండ్ అయితే రిలీఫ్ అవుతుంది, టెన్షన్స్ ఫ్రీ అవుతారు. సో ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. సో మనం ఎక్కడికో వెళ్ళి చూసి వచ్చినట్లు, అరక్కో ఎక్కడికో వెళ్ళిన ఫీల్ అయితే వస్తుంది. సో వ్యూ పాయింట్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వచ్చినప్పుడు దాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఒక అడవిని ఇంత డెవలప్ చేసి ఇంత అద్భుతంగా ఇంత బ్యూటిఫుల్గా తీర్చిదిద్దిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సో మీరు కూడా మిస్ కాకుండా వచ్చి విజిట్ చేయండి.